ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ వ్యాఖ్యలు తెలుగు సినిమా రాజకీయ పరిశ్రమల్లో తుఫాను క్రియేట్ చేశాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సైకో అని పిలవడంతో పాటు మెగాస్టార్ చిరంజీవి పేరు ఊటంకించడం వల్ల మెగా అభిమానులు కోపానికి గురయ్యారు. కోట్లాది మంది ఆరాధ్యుడిగా ఉన్న వ్యక్తిపైన సమయం సందర్భం లేకుండా దుర్భాషలాడిన బాలకృష్ణ పైన ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఈ విషయాన్ని మరింత సీరియస్గా తీసుకోవాలని చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ డిమాండ్ చేస్తోంది. అందులో భాగంగా హైదరాబాద్లో సమావేశమైంది. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ సమీపంలోని ఓ ప్రైవేటు హోటల్లో సమావేశమై తెలుగు రాష్ట్రాలలోని మూడు వందల పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక సోషల్ మీడియా ద్వారా విషయాన్ని తెలుసుకున్న చిరంజీవి సున్నితంగా వాళ్లకు క్లాస్ తీసుకున్నట్టు తెలుస్తోంది. అలాంటి పనులు చేయొద్దు అని అభిమానులను హెచ్చరించడంతో పాటు ఈ వివాదం రాజకీయ సినిమా డైమెన్షన్స్ లో మలుపు తిరుగుతుందని చెప్పొచ్చు. సెప్టెంబర్ ఇరవై ఐదున ఏపీ అసెంబ్లీ సమావేశాలలో అధికారులతో ఉన్నప్పుడు వైఎస్ జగన్ సినిమా పరిశ్రమలో పెద్దలను ఎలా అవమానించారో వివరిస్తూ బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ఉదాహరణ చెప్పారు. ఈ సందర్భంగా చిరంజీవి ప్రస్తావన వచ్చింది. చిరంజీవి ప్రస్తావన తీసుకురావడంతో హిందూపూర్ ఎమ్మెల్యే బాలకృష్ణ అభ్యంతరం వ్యక్తం చేశారు. జగన్ను చిరంజీవిని పరుష పదజాలంతో విమర్శలు చేశారు. ఆయన కామెంట్స్ చేసిన కొద్దిసేపటికే చిరంజీవి వాటిని ఖండిస్తూ ప్రకటనని విడుదల చేయడం జరిగింది. నాడు జగన్ ఆహ్వానం మేరకే తామంతా వెళ్లామని, అందుకే బాలకృష్ణ తన సినిమా టికెట్ ధరలు పెరిగాయని గుర్తు చేశారు. బాలకృష్ణ కామెంట్స్ చేయడం, దానికి వెంటనే చిరంజీవి స్పందించడంతో ఒక్కసారి తెలుగు రాష్ట్రాలు షేక్ అయ్యాయి.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మేము మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే అడి అండి అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట.
దీంతో గొడవలు స్టార్ట్ అయ్యాయి. బాలకృష్ణ వ్యాఖ్యలు వైరల్ అవ్వడంతో మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో బాయ్కాట్ బాలయ్య హ్యాష్ ట్యాగ్లతో పోస్టులు పెట్టడం స్టార్ట్ చేశారు. ఈ వివాదం పైన ఇటు జనసేన అటు టీడీపీ సైలెంట్ గా ఉంటూ వచ్చాయి. చివరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్సీ నాగబాబు కూడా స్పందించలేదు. వైసీపీ మాత్రం పవన్ మెగా ఫ్యామిలీని ప్రశ్నిస్తూ వస్తోంది. అసెంబ్లీలో అవమానపరిచిన బాలకృష్ణ పైన ఎందుకు రియాక్ట్ కావడం లేదని ప్రశ్నించింది. చివరకు ఈ వివాదం తీవ్రమవుతుందని గ్రహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో సమావేశమవ్వడం జరిగింది. అనారోగ్యం పేరుతో పరామర్శ చేసినప్పటికీ అసలు విషయం చిరంజీవి బాలకృష్ణ వివాదమే అంటున్నారు. ఇరు పార్టీ వర్గాలు కూడా అసెంబ్లీ కూడా చంద్రబాబు ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చారు. టార్గెటెడ్గా ఎవరిపైనా విమర్శలు చేయొద్దన్నారు. అలా చేస్తే మూల్యం చెల్లించుకుంటారని, రాష్ట్రం నష్టపోతుందని అన్నారు చంద్రబాబు. ఇక మరోవైపు ఈ వ్యాఖ్యలకు మూల కారణమైన కామినేని తాను చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారు. దాంతో బాలకృష్ణ వ్యాఖ్యలను కూడా రికార్డుల నుంచి తొలగించారు. ఇలా పలు మార్గాల్లో వివాదం పరిష్కరించేందుకు కూటమిలో ప్రయత్నాలు జరిగాయి. ఇక్కడితో వివాదం సద్దుమణిగిందని అంతా అనుకున్నారు. కానీ ఇన్ని కామెంట్స్ చేసిన బాలకృష్ణ తన వ్యాఖ్యలపైన ఎలాంటి పశ్చాత్తాపం కూడా వ్యక్తం చేయట్లేదు. సోషల్ మీడియాలో ఆయన ఫ్యాన్స్ బాలయ్య ఎక్కడైనా ఇలాగే మాట్లాడతారనే ఎలివేషన్స్ ఇవ్వడంతో పాటు మెగాస్టార్ ఫ్యాన్స్ కూడా హట్ అయ్యారు. పై స్థాయిలో వివాదం పరిష్కారమైనట్లు కనిపించినా కింది స్థాయిలో మాత్రం వారు ఏదో ఒకటి చెయ్యాలనే కసితో ఉన్నారు. అందుకే ప్రత్యేకంగా సమావేశమై కేసులు పెట్టేందుకు ప్లాన్ చేశారు. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ సమీపంలోని మెగా ఫ్యాన్స్ సమావేశమై బాలకృష్ణ చేసిన కామెంట్స్ ను ఖండించారు. తెలుగు రాష్ట్రాలలోని మూడు వందల పోలీస్ స్టేషన్లలో బాలకృష్ణకు వ్యతిరేకంగా ఫిర్యాదులు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ సమావేశంలో యాభై మంది మెగా ఫ్యాన్ లీడర్స్ పాల్గొన్నారు. చిరంజీవిని అవమానించడం సరికాదని తీర్మానం చేశారు. సమాచారం ప్రకారం అవమానకర వ్యాఖ్యలు సెక్షన్ కింద ఫిర్యాదులు దాఖలు చేయాలని ఫ్యాన్స్ ప్లాన్ చేశారు. ఈ ప్లాన్ వైరల్ అవ్వడంతో సోషల్ మీడియాలో hashtag mega fans versus Balayya trending అయింది. ఈ విషయం తెలుసుకున్న చిరంజీవి తన అభిమానులను సున్నితంగా వార్నింగ్ ఇచ్చారని తెలుస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన చిరంజీవి ఫ్యాన్ క్లబ్ లీడర్లతో ఫోన్లో మాట్లాడి అలాంటి పనులు చేయొద్దు, మన అభిమానులు ఎప్పుడూ శాంతియుతంగా ఉండాలి, రాజకీయ వివాదాల్లో చిక్కుకోకూడదని హితబోధ చేశారని తెలుస్తోంది. చిరంజీవి సూచనతో మెగా ఫ్యాన్స్ ఫిర్యాదులు ప్లాన్ని డ్రాప్ చేసుకున్నారు.